కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్న అడా ప్రాజెక్టు ప్రమాదపు అంచున ఉందని కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిపిఎం జిల్లా కార్యదర్శి దుర్గం దినకర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2022లో ప్రాజెక్టు దెబ్బతిన దీనికి కవర్లు మార్చడమే తప్ప మరమ్మతులకు నోచుకోలేదన్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి సామర్థ్యం 10 టీఎంసీలకు గాను కేవలం 5.5 టీఎంసీలతో అధికారులు సరిపెడుతున్నారంటూ మండిపడ్డారు. తక్షణమే ప్రాజెక్టుకు మరమ్మతులు చేపట్టాలని దుర్గం దినకర్ డిమాండ్ చేశారు.
పరిస్థితి ఎందుకంటే ఇప్పటికి కురుస్తున్న భారీ వర్షాలకు ఆ ఆనకట్ట ఎప్పుడు దెబ్బతింటుందో అని భయాందోళన ప్రజలు ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే ఆ ప్రాజెక్టులో 10 టీఎంసీ నీళ్ళు నిలువ ఉంచాల్సి పోయి ఆ ఆనకట్ట దెబ్బ తీయడం వలన ఈరోజు కేవలం 5 టీఎంసీల నీరు అక్కడ ఉంచి మిగతా నీరు అనేది కాలువ ద్వారా ఎటువంటి ప్రయోజనం లేకుండా కాలువ ద్వారా పారుతుంది. కాలువలు కూడా పూర్తి స్థాయిలో దాని మరమ్మతులు చేయలేదు. ఇప్పటికీ పూడికతీత అట్లనే ఉంది. పలుమార్లు జిల్లా అధికారులకు, ప్రజాప్రతినిధులకు చెప్పినప్పటికీ నేటి వరకు కూడా చూసి రావడం తప్ప ఆ కాలువ ఇప్పటి వరకు మరి మరమ్మతులు చేసినటువంటి దాఖలు లేవు. కాబట్టి ఇప్పటికై నూతన కాంగ్రెస్ ప్రభుత్వము కొమరంభీం ప్రాజెక్ట్ ఏదైతే కెనాల్ దెబ్బతిందో దాన్ని వెంటనే మరమ్మతులు చేయాలని ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.